ఇళ్ల స్థలాలు ఇచ్చేదాకా విస్తృతమైన పోరాటాలను విశ్రమించకుండా నిర్వహిస్తామని సిపిఎం నాయకులు హెచ్చరించారు. సోమవారం నగరంలోని మెజార్టీ సచివాలయాల ముందు CPM party new city, old city కమిటీల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. న్యూ సిటీ పరిధిలోని శ్రీరామ్ నగర్ లో ఏర్పాటు చేసిన ఆందోళన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం న్యూ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ నరసింహులు మాట్లాడారు. ఓల్డ్ సిటీ పరిధిలోని కళాలో ఏర్పాటు చేసిన ధర్నాలు ఓల్డ్ సిటీ కార్యవర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్ మాట్లాడారు.
సోదరులారా, మీరు ఒకటే గమనించాలా, ఈరోజు వైసీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ వీళ్ళంతా ఓట్లు వచ్చినప్పుడు మనకు ఓటుకు డబ్బులు ఇచ్చి మనల్ని మోసం చేస్తున్నారు. ఆ తర్వాత మన సమస్యలు ఏవి కూడా పట్టించుకోవడం లేదు. అందుకనే మనం ఈ ఓటు రాజకీయం డబ్బులు ఇచ్చి మనల్ని ఒక వస్తువులాగా మన ఓటుని కొనుక్కుంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో అట్లాంటిది అది తెలుగుదేశానికైనా వైసీపీకైనా మనం అవకాశం ఇవ్వకూడదు. అట్లా అవకాశం ఇవ్వడం వల్లనే మన
స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 2 సెంట్ల ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 2 సెంట్ల ఇళ్ల స్థలాలను. సిపిఎం, సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్. పోరాడుతాం అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు. పోరాడుతాం అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు. జీవో నంబర్ 30 ప్రకారం ప్రతి పేదవాళ్ళకి 2 సెంట్ల ఇళ్ల స్థలాన్ని ఇవ్వాలి. జీవో నంబర్ 30 ప్రకారం ప్రతి పేదవాళ్ళకి 2 సెంట్ల స్థలాన్ని.
పేదలందరికీ 34 రోడ్ల ఉన్న పేదలందరికీ ఇంటి స్థలాలను, పేదలందరికీ ఇంటి స్థలాలను, ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా ఇంటి స్థలాలను, తల్లికి వందనం పేరుతో షరతులు లేకుండా తల్లి వందనం డబ్బులను ఇవ్వాలి. ఇంటి స్థలాలను ఇవ్వాలి. ఇంటి నిర్మాణం కొరకు 5 లక్షల రుణాన్ని ఇవ్వాలి. ఇంటి రుణానికి 5 లక్షల రుణాన్ని, ఇల్లు లేనటువంటి పేదలందరికీ ఇంటి స్థలాలను, ఇల్లు లేనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలను, అర్హులైనటువంటి వారందరికీ ఇంటి స్థలాలను, అర్హులైనటువంటి వారందరికీ ఇంటి స్థలాలను ఇవ్వాలి. 2 సెంట్ల ఇళ్ల స్థలాలను ప్రభుత్వం చెప్పిన విధంగానే 2 సెంట్ల ఇళ్ల స్థలాలను ప్రభుత్వం చెప్పిన విధంగానే 2 సెంట్ల పేద